సో కాకపోతే ఏమైందంటే video అమ్మ ఇంకొత్తలే lift twenty seven days out for cutting అని పెట్టిన.
Wrong way. I've come
సో అమ్మ ఇంకా కాంపిటీషన్ ఉన్నా అనుకోని ఒకటి
money coming, but
అంటే ఇక అమ్మ నా కోసమే తీసుకున్నది. సో పెద్ద డిస్కరేజ్మెంట్, డిమోటివేషన్ అది నా.
I live every day like
Four eggs, three hundred gram rice, fifty gram. Audience is imaginary concept in my life.
Oh. I'm an addict, addicted to being savage. My life is a little graphic, like H B O making magic. I'm rapping to make that passive money coming from traffic, doing mental gymnastics. I'm fluid and problematic. You losing if you come at me the wrong way. I've come a long way from sipping on Bombay. It's nineteen forty-two now, in this loud mouth, sipping hard in the back of a booth, sold out. I can never get enough. Success is like a drug, the money coming, but then I want more stuff. So I gotta work hard, play harder, gotta work smarter. Time is money, yeah, money is harder. So I'm not giving up, no, I'm not giving in. I was born in this world, I swear to make a difference. If you need a mentor, I got something for you, kid. Just watch the way I move and try your best to copy it. Like a C E O, I move like an athlete pro. I party like a rock star show. I live every day like my last, never know. I run it like a C E O. I move like an athlete pro. I party like a rock star show. I live every day like my last, never know. I run it like a C E O. I move like an athlete pro. I party like a rock star show. I live every day like my last, never know. I run it like a C E O. I move like an athlete pro.
Up guys, welcome back welcome back to my channel Fitcepts. ఒక్క నిమిషం, నా బండేనా? నా బండే. So welcome back again. So చూసి కదా వర్కౌట్ ఎట్లున్నదో కమెంట్ చేయండి. అండ్ ఈ చితక్ కొట్టేసిన వర్కౌట్ అయితే నేను, సో మంచిగా అనిపించింది నాకు. సో కాకపోతే ఏమైందంటే వీడియో తీసి నేను కొత్త కొత్త షార్ట్స్ ట్రై చేసేవరకు లేట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంటికి పోతే కొంచెం మా అమ్మ పొగుడుతుంది నన్ను, సో వెళ్ళాలి. సో ఇంటి నుంచి నేను బయటికి కూడా పోయేది ఉన్నది. సో దానికి కూడా టైం అయింది, ఓన్లీ హాఫ్ అన్ అవర్ ఉన్నది నాకు. సో దాంట్లో నేను post workout breakfast meal prepare చేసుకొని తిని నా లంచ్ మీల్ ప్రిపేర్ చేసుకొని నేను మళ్ళీ బయటికి పోవాలి. So lots of work in small time. So మనమైతే ఇంటికి పోయి రెడీ అయ్యి మనం బయటికి పోయినా కదా కలుద్దాం.
సర్లే, నువ్వు వెళ్ళు.
మనమైతే ఇన్స్టిట్యూట్కి వచ్చేసాం. And so you know tomorrow is Vinayaka Chavithi. So అందుకని అంత సెటప్. మనమైతే ఇన్స్టిట్యూట్ పోదాం. అండ్ చాలా రోజులైంది because కొంచెం వర్షం కూడా పడింది, సత్తారు కూడా కొంచెం వర్క్ ఉండే, నాకు కూడా కొంచెం వర్క్ ఉండే కాబట్టి ఫోర్ డేస్ నుంచి వెళ్ళలే, ఇంట్లోనే ఉండే. సో మళ్ళీ రేపు వచ్చేసి వినాయక చవితి, రేపు ఉండదు ఇన్స్టిట్యూట్. సో అందుకని ఈరోజు వచ్చి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని, ఏమైనా లేకుంటే తెలుసుకుంటా. అమ్మ ఇంకొత్తలే లిఫ్ట్.
ఛీ అమ్మా, లిఫ్ట్ రావట్లేదు కాబట్టి సో మనం మెట్ల నుంచి పోం, చక్క చక్క మాట్లాడకుండా. Finally we came institute.
We I I came.
The audience and so audience is with me every time except in views and subscription. <laughs> Audience is imaginary concept in my life. <laughs> One girl, I don't know why she took, uh, how do you say?
Hi.
No, no, no. తెలుగులో చెప్తా. సీన్ ఏమైందంటే నేను ఫార్టీ ఫైవ్ స్పీడ్లో పోతాను. సో ఫార్టీ ఫైవ్ స్పీడ్లో పోతా అంటే ఒక అమ్మాయి చక్కగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, క్రాస్ చేసింది, పోనీ ఆమె మేము అర్జెంట్ ఉన్నది అనుకొని పోయింది.
Look ఇచ్చిందా?
అద్దంలో ఇట్లా చూసింది. అద్దంలో ఇట్లా చూడగానే అరే ఏంది ఏదో కాంపిటీషన్ లెక్క చూస్తాను నన్ను అనుకొని నేను కూడా స్పీడ్గా పోయినా, క్రాస్ చేసిన సింగిల్ హ్యాండెడ్గా. You know I'm very skillful rider. So road మీద ఎవరు లేకుండే. సో టకటకా స్పీడ్ వచ్చేసిన. వచ్చిన తర్వాత మళ్ళీ స్పీడ్ అయిపోయింది. అరే అయ్యి అమ్మ మళ్ళీ స్పీడ్ అవుతుంది రా అని మళ్ళీ స్పీడ్ పోయినా. అంత దూరం పోయిన తర్వాత మళ్ళీ వచ్చింది. ఏం చేసిన అంటే ఇంకా స్పీడ్గా పోయి ట్రాఫిక్లు ఉన్నాయి కదా, ఆ ట్రాఫిక్లో ఎవరు మనల్ని ఓవర్టేక్ చేయలేరు, మనం ముందున్నా ఆ ట్రాఫిక్లో నుంచి కూడా వచ్చి ముందు కొట్టేసి అమ్మతోడి అమ్మాయి అమ్మాయి ఇట్లా ఉన్నదానికి మళ్ళీ ఇంకా ఓవర్టేక్ చేసే లోపల నా టర్న్ వచ్చింది, నేను తీసుకొని వెళ్ళిపోయాను. సో అమ్మాయి ఇంకా కాంపిటీషన్ ఉన్నా అనుకుని ఒకటే కొడుతుంది బండి.
Women.
So guys పని అయితే అయిపోయింది. సో పని దిగుతానా. సో యాక్చువల్గా బ్రో నా టిఫిన్ మర్చిపోతానా. సో పోయే మూమెంట్లో బరాబర్ గుర్తొచ్చింది, because నేను లాస్ట్ బ్లాగ్లో నేను పని దిగుతానని టిఫిన్ చూపించిన. సో అది క్లిక్ అయింది. సో కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. అండ్ మధ్యలో నేను లంచ్ లంచ్ కూడా తిన్నా. సో లంచ్లో చెప్పలే. సో లంచ్లో four eggs, three hundred gram rice, fifty gram dal. So అదనమాట తినేసినాం. సో ఇప్పుడు ఇంటికి పోవాలి. ఇంటికి పోయి మళ్ళీ స్నాక్లో peanut butter bread and milk కూడా తాగాలి. టూ బనానాస్ కూడా తిన్నాం. So lot of work is there. So guys డిమార్ట్కి అయితే వచ్చినాం. సో అమ్మని తీసుకొని, సో ఏమో తీసుకుంటా అన్నది గ్రోసరీస్. సో సో పోదాం, అమ్మ అక్కడ ఉన్నది, నేను పార్కింగ్ చేసి మళ్ళీ పోతున్నా. So let's go. Finally shopping complete అయిపోయింది. So who said I gym for girls? I gym for my mom and my mom use me like this. So చాలా సేపు అయింది షాపింగ్ చేసే వరకు. సో ఏంటంటే కొంచెం అమ్మ ఇప్పుడు బయటికి రాదు. సో వచ్చిందంటే కొంచెం ఓపికగా కొనిపించాలి అని సో నేను వచ్చిన. సో అయిపోయింది షాపింగ్ అంతా కంప్లీట్ అయింది. ఏం లేదు, గ్రాసరీస్ అంటే ఇక అమ్మ నా కోసమే తీసుకున్నది. సో మనకు ఫైబర్ కావాలి కాబట్టి సో అన్ని బీన్స్ అండ్ ఇంకా కొన్ని గ్రాసరీ తీసుకున్నా. ఏమేమి తీసుకున్నా చెప్తా. Flax seeds, chia seeds, moong dal, ఇవన్నీ పప్పులన్నీ తీసేసుకున్నది. సో కంప్లీట్ అయిపోయింది అంతా. సో ఐస్ క్రీమ్ తింటామని కూడా అడిగింది, కాకపోతే ఎందుకు మనం డైట్లో ఉన్నాం కాబట్టి. సో నేను ఐస్ క్రీమ్ తిని కూడా తినలే అని చెప్పొచ్చు, కాకపోతే I want be very transparent. So నా నా వాయిస్ క్యాప్చర్ అవుతుందో లేదో నాకు తెలియదు. సో ఇంటికి వెళ్ళినాక క్లియర్గా కూర్చొని మాట్లాడదాం. సో కొంచెం డే ఈరోజు బిజీగానే పోతుంది. So it's okay. So guys, welcome back again. So మనం గ్రౌండ్కి వచ్చి యాజ్ యూజువల్గా వాకింగ్ చేద్దాం, వర్షం పడుతుంది. సో కొంచెం మనం వ్లాగ్ కూడా తీద్దాం. సో ఇలాంటి టైంలో నాకు వ్లాగ్ తీయాలనిపిస్తుంది. సో నేను వ్లాగ్ తీసినప్పుడే వర్షం పడుతూ ఉంటుంది. సో అదే ముచ్చట. అండ్ మెయిన్ వచ్చేసి ఏంటంటే నేను తమ్నేల్లా twenty twenty seven days out for cutting అని పెట్టిన. ఎందుకంటే నేను నా ఈరోజు పొద్దున్న నా బాడీ కండిషన్ చూసుకున్నా, కొంచెం ఫ్యాట్ ఎక్కువ పుట్ట అని చేసిన. అంటే నా చెస్ట్ దగ్గర ఎప్పుడు బల్క్ చేసినా కూడా నాకు చెస్ట్ ఫ్యాట్ పెరుగుతూ ఉంటుంది, నాకు గలీజ్ అనిపిస్తుంది. సో పెద్ద డిస్కరేజ్మెంట్, డిమోటివేషన్ అది నా. సో నేనేం చేసిన అంటే ఇక వెయిట్ కూడా మంచిగానే గెయిన్ అయినా. సో ఒకసారి నాకు తెలిసిన ట్రైనర్లని, నాకు తెలిసిన ఫ్రెండ్స్ అంటే లెవెల్ ఫోర్ సర్టిఫికేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు నేను కన్సల్ట్ అయినా, బ్రో మరి ఏంది ముచ్చట ఇట్లా చేయాలా, మీ సజెషన్ ఏంది అని అంటే కట్ చేస్తేనే బెటరు, ఎక్కువ ఫ్యాట్ పుట్ ఆన్ అయితే ఇంకా ఫ్యాట్ లాస్లో టైం అవుతుంది. సో ఇప్పటిదాకా గెయిన్ చేసింది మంచిగా ప్రిజర్వ్ చేసుకుంటా ఫ్యాట్ లాస్ అయితే చేయని చెప్పిండు. సో అందుకని నేను కూడా ఒకసారి ఆలోచించి ఫ్యాట్ లాస్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా, అంటే కటింగ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. సో అందుకే నేను కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ట్వంటీ సెవెన్ డేస్ తర్వాత ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ డేస్లో మళ్ళీ కట్ స్టార్ట్ చేసి మంచిగా యాప్స్, లెగ్స్ మొత్తం టాప్ టు బాటమ్ మీకు అన్నీ చూపించాలి. సో చేద్దాం, అన్నీ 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 చేసేద్దాం. కాకపోతే ఈ వ్లాగ్ అయితే ఇంతవరకే. సో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks. వర్షం పడ్డది నా కెమెరా మీద. సో మనమైతే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Let's go.